రాడిసన్ బ్లూ డ్రగ్స్ కేసులో మరో ట్విస్ట్ వెలుగు చూసింది. డ్రగ్ కేసు నిందితుడు నీల్ విదేశాలకు పారిపోయాడు. మరో నిందితుడు రఘుచరణ్ గచ్చిబౌలి పోలీసుల ఎదుట హాజరయ్యాడు. రఘుచరణ్ కు నార్కోటిక్ పరీక్షలు చేశారు. రిపోర్ట్స్ రేపొచ్చే అవకాశం ఉంది. డ్రగ్ పెడ్లర్లు సయ్యద్ అబ్బాస్ అలీ, మీర్జా వహీద్ బేగ్ ఇచ్చిన సమాచారంతో రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసు మూలాల లింక్ కదులుతోంది. రాడిసన్ డ్రగ్ కేసులో కీలక విషయాలు వెల్లడించారు డ్రగ్ పెడ్లర్ మీర్జా వహీద్ బేగ్. తనకు డ్రగ్స్ ఎక్కడి నుంచి లభించిందో పోలీసులకు వివరాలు చెప్పారు వహీద్. వహీద్ ఇచ్చిన సమాచారంతో మరో ముగ్గురు డ్రగ్ పెడ్లర్స్ కోసం గాలిస్తున్నారు. రాడిసన్ బ్లూ డ్రగ్స్ కేసులో మరో ట్విస్ట్ వెలుగు చూసింది. డ్రగ్ కేసు నిందితుడు నీల్ విదేశాలకు పారిపోయాడు. మరో నిందితుడు రఘుచరణ్ గచ్చిబౌలి పోలీసుల ఎదుట హాజరయ్యాడు. రఘుచరణ్ కు నార్కోటిక్ పరీక్షలు చేశారు. రిపోర్ట్స్ రేపొచ్చే అవకాశం ఉంది. డ్రగ్ పెడ్లర్లు సయ్యద్ అబ్బాస్ అలీ, మీర్జా వహీద్ బేగ్ ఇచ్చిన సమాచారంతో రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసు మూలాల లింక్ కదులుతోంది. రాడిసన్ డ్రగ్ కేసులో కీలక విషయాలు వెల్లడించారు డ్రగ్ పెడ్లర్ మీర్జా వహీద్ బేగ్. తనకు డ్రగ్స్ ఎక్కడి నుంచి లభించాయో పోలీసులకు వివరాలు చెప్పారు వహీద్. వహీద్ ఇచ్చిన సమాచారంతో మరో ముగ్గురు డ్రగ్ పెడ్లర్స్ కోసం గాలిస్తున్నారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవి ఫోన్లో అందిస్తారు. రవి, వహీద్ నుంచి కొంచెం సమాచారం సేకరించినట్లుగా తెలుస్తోంది పోలీసుల విచారణలో. ఏంటి డీటెయిల్స్ ఏంటి రవి?
ఉదయశ్రీ, రాడిసన్ డ్రగ్ కేసులో రోజుకో ట్విస్ట్ ఎదురవుతోంది. ఇప్పటికే డ్రగ్ పార్టీ చేసుకుంటూ పట్టుబడినటువంటి ఆ నిందితులని ట్రేస్ చేశారు పోలీసులు. అయితే పోలీసుల విచారణకు రావాల్సిందిగా కోరారు. కానీ ఇందులో నీల్ అనే ఒక సెలబ్రిటీ విదేశాలకు పారిపోయినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. వాళ్ళ సన్నిహితుల ద్వారా సమాచారం అందినట్లుగా తెలుస్తుంది. మరి ఆ, క్రిష్ వీళ్ళంతా కూడా ఇప్పటికే ఆ, గచ్చిబౌలి పిఎస్ కు రమ్మని చెప్పగా సోమవారం వస్తామని చెప్పి చెప్పినట్లుగా తెలుస్తుంది. మరోవైపు మరొక డ్రగ్ పెడ్లర్ ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించారు. ముందుగా దొరికినటువంటి డ్రగ్ పెడ్లర్ సయ్యద్ అబ్బాస్ అలీ జఫ్రీ ఇచ్చినటువంటి సమాచారం మేరకు మరొక డ్రగ్ పెడ్లర్ మీర్జా వాహిద్ బేగ్ ను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించారు. ఇతను కూడా మరొక ముగ్గురు డ్రగ్ పెడ్లర్ల పేర్లు చెప్పినట్లుగా తెలుస్తుంది. ఆ ముగ్గురి కోసం పోలీసులు గాలిస్తున్నారు. అంటే ఈ మొత్తం ముఠా నుంచే కీలక నిందితుడైనటువంటి రాడిసన్ బ్లూ డైరెక్టర్ వివేకానందకు వీళ్ళ ద్వారానే డ్రగ్స్ అందినట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. మరి ఇప్పటి వరకు అయితే ఇద్దరు డ్రగ్ పెడ్లర్లను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. సయ్యద్ అబ్బాస్ అలీతో పాటు మీర్జా వాహిద్ బేగ్. వీరు ఇచ్చినటువంటి కీలకమైనటువంటి సమాచారంతో మరొక ముగ్గురు డ్రగ్ పెడ్లర్ల కోసం వెతుకుతున్నారు. ఇప్పటికే వివేకానంద ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఆ రోజు డ్రగ్ పార్టీలో ఉన్నటువంటి పది మంది ఎవరున్నారు అనేది కూడా పేర్లు బహిర్గతం అయ్యాయి. మరి వాళ్ళు మాత్రం ఇప్పటివరకు గచ్చిబౌలి పిఎస్ కు కొంతమంది మాత్రమే వచ్చారు. ఈ రోజు ఉదయం రఘుచరణ్ అనే ఒక సినీ సెలబ్రిటీ కూడా పిఎస్ కు వచ్చాడు. తనకు నార్కోటిక్ టెస్టులు కూడా జరిపినట్లుగా తెలుస్తుంది. తన అడ్వకేట్స్ సమక్షంలోనే నార్కోటిక్ టెస్టులు కూడా నిర్వహించారు. రేపు ఉదయం రిపోర్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ టెస్ట్ రిపోర్ట్లు కనుక పాజిటివ్ వస్తే తన పైన కూడా కేసు నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఎఫ్ఐఆర్ లో రఘుచరణ్ పేరును కూడా ఇంక్లూడ్ చేశారు. తను కూడా ఒకవేళ డ్రగ్ టెస్ట్ లో పాజిటివ్ వస్తే తనకు నోటీస్ ఇస్తారా, లేకపోతే తనకు డ్రగ్స్ ఎక్కడి నుంచి లభించాయి, లేకపోతే కేవలం వివేకానంద నిర్వహించేటటువంటి డ్రగ్ పార్టీలో మాత్రమే రఘుచరణ్ పాల్గొంటున్నాడా అనేది మాత్రం వివరాలు ఇంకా రేపు తెలియాల్సింది. మరి ఇప్పటి వరకైతే గచ్చిబౌలి పోలీసులు మాత్రం డైరెక్టర్ కృష్ణ రేపే పోలీసులు ఎదుట హాజరవ్వాలి, గచ్చిబౌలి పిఎస్ కు రమ్మని చెప్పారు. కానీ కృష్ణ మాత్రం కాస్త సమయం కావాలని కోరినట్లుగా తెలుస్తుంది. సోమవారం పిఎస్ ఎదుట హాజరవుతానని కృష్ణ చెప్పినట్లుగా తెలుస్తుంది. మరి క్రిష్ కూడా కావాలనే ఆలస్యం చేస్తున్నాడు, లేకపోతే ఈ డ్రగ్ పార్టీలో ఉన్నటువంటి నిందితులంతా కూడా కావాలనే ఆలస్యం చేస్తున్నారు అనేది కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికిప్పుడు గచ్చిబౌలి పోలీసులు ఎదుట హాజరైతే వాళ్ళకి యూరిన్ టెస్ట్ నిర్వహిస్తే ఎంబడే పాజిటివ్ వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. యూరిన్ టెస్ట్ లో వాళ్ళు డ్రగ్ తీసుకున్నట్లుగా, కొకైన్ తీసుకున్నట్లుగా దొరికిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ మూడు రోజులు కనుక గ్యాప్ ఇచ్చి ఏదో ఒక సాకులు చెప్పి పిఎస్ కు రాకుండా ఉంటే ఆ తర్వాత టెస్ట్ రిపోర్ట్ లో నెగిటివ్ వస్తుంది కాబట్టి తాము డ్రగ్ తీసుకోలేదు అని చెప్పి బయటపడొచ్చు అనే ప్రయత్నం కూడా ఈ నిందితులు చేస్తున్నారు. మరొక ఈ రోజు ఉదయం మరొక ట్విస్ట్ కూడా చోటు చేసుకుంది. ఆ ఇందులో దొరికినటువంటి లిషి అనే ఒక సెలబ్రిటీ కూడా ఇప్పటి వరకు పోలీసుల ఎదుట హాజరవ్వలేదు. కానీ ఈ రోజు ఉదయం అనూహ్యంగా లిషి అక్క గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కు వచ్చింది. ఎప్పుడైతే డ్రగ్ కేసులో పేర్లు బయటపడ్డాయో, లిషి పేరు బయటకు వచ్చిందో అప్పటి నుంచి తన చెల్లెలు కనపడటం లేదు అని చెప్పి గచ్చిబౌలి పోలీసులకు ఫిర్యాదు చేసింది. అంటే కావాలనే లిషిని వీళ్ళు ఎక్కడో వెళ్ళి దాచిపెట్టారు, ఆ తర్వాత తప్పిద్దామనే ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఉదయశ్రీ,
రైట్, మరో ముగ్గురు డ్రగ్ పెడ్లర్స్ కి సంబంధించి కూడా వహీద్ సమాచారం ఇచ్చినట్లుగా తెలుస్తోంది కదా, వాళ్ళ డీటెయిల్స్ పోలీసులు ఏమైనా వెల్లడించారా? వాళ్ళు ఇక్కడికి సంబంధించిన వాళ్ళ లేకపోతే బయటి దేశాలకు సంబంధించిన వాళ్ళ ఎవరు అన్న విషయం ఏమైనా వాళ్ళు వెల్లడించారా?
కీలకంగా సయ్యద్ అబ్బాస్ అలీ ఇచ్చినటువంటి ఫిర్యాదు, తను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారమే మీర్జా వాహెద్ బేగ్ ను పట్టుకున్నారు. అయితే ఎప్పుడైతే డ్రగ్ పెడ్లర్ల పేర్లు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయో, లేకపోతే డ్రగ్ పార్టీలో ఉన్నటువంటి పేర్లు బయటకు వస్తున్నాయో వీళ్ళంతా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే నీల్ కూడా విదేశాలకు పారిపోయాడు కాబట్టి ఇప్పుడే డ్రగ్ పెడ్లర్ల పేర్లు కూడా పోలీసులు వెల్లడించే అవకాశం అయితే లేదు. ఎప్పుడైతే పోలీసులు వాళ్ళు అదుపులోకి పూర్తిగా తీసుకొని ఈ రోజు అంటే రాడిసన్ బ్లూ హోటల్లో జరిగినటువంటి డ్రగ్ పార్టీతో సంబంధం ఉంది అని తెలిసిన తర్వాతనే పేర్లు బహిర్గతం చేస్తున్నారు. ఎప్పుడైతే డ్రగ్ పార్టీలో ఉన్నటువంటి పేర్లు బయటకు వచ్చాయో నిందితులంతా ఎస్కేపింగ్ కి ప్లాన్ చేశారు. నీల్ కూడా విదేశాలకు పారిపోయాడు. లిషి ఎక్కడో దాక్కుని తను తప్పిపోయినట్లుగా వాళ్ళ అక్క ద్వారా ఫిర్యాదులు ఇవ్వడం, ఇవన్నీ ఇవన్నీ డ్రామాలు చూస్తున్నాం కాబట్టి మరొక ముగ్గురు డ్రగ్ పెడ్లర్లు ఎవరు అనే పేర్లు మాత్రం ఇప్పుడే పోలీసులు బహిర్గతం చేసే అవకాశం అయితే కనపడటం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు గచ్చిబౌలి పిఎస్ కు కూడా రాకుండా తప్పించుకొని తిరుగుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి డ్రగ్ పేర్ల డ్రగ్ పెడ్లర్ల పేర్లు కనుక బహిర్గతం అయితే వాళ్ళు మరికొందరి సెలబ్రిటీల పేర్లు కూడా చెప్పే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రిమైనింగ్ వాళ్ళు కూడా జాగ్రత్త పడే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ ముగ్గురు డ్రగ్ పెడ్లర్ల పేర్లు అయితే ఇప్పటి వరకు వెల్లడించే అవకాశం అయితే లేదు.
Right, thanks for the updates Ravi.